Hi అండి, నమస్తే. నేను మీ Ramamurthy, మీరు చూస్తున్నారు vr om creations. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే ఒక్క రూపాయి అనేది మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తుంది, ఇందులో ఏమాత్రం సందేహం. కారణం ఏమంటే ఈ ఒక్క రూపాయి అనేది ఇప్పుడు 100 రూపాయలు ఒక్క రూపాయిని మనం మైనస్ చేసినప్పుడు 99 రూపాయలే ఉంటుంది, సంపూర్ణం కాదు అది. ఒక్క రూపాయి యాడ్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళకి 100 రూపాయలు అవుతుంది. 1,00,000 రూపాయలు అంటే 1000 రూపాయలు అంటే కోటి రూపాయలు అంటే. ఈ యొక్క ఒక్క రూపాయితో ఈ పరిహారాన్ని చేయండి. మీరు మీ జీవితంలో అనేక రకాల ఆర్థిక అవకాశాల ద్వారా కోటీశ్వరులు అవుతారు అనేదంతా ఏమాత్రం సందేహం. దీనికి మీరు రాత్రి పడుకోబోయే ముందు ఈ యొక్క పరిహారాన్ని ఒక్క రూపాయితో మీరు చేయాల్సి ఉంటుంది. దీనికి మీరు పాత రూపాయి నాణ్యాన్ని ఉపయోగించాలి. ఆ రూపాయి నాణ్యము మీ దగ్గర లేనప్పుడు మీరు 1999 అనే ఇయర్తో కూడినటువంటి ఒక్క రూపాయి బిల్లుని ఉపయోగించాలి. అది మీ దగ్గర లేనప్పుడు ఈ పరిహారం చేసేదానికి అనర్హులు. ఈ రెండు కంపల్సరీగా ఉండాలి. ఒకటి పాత రూపాయి నాణ్యమన్నా ఉండాలి, ఎందుకంటే పాత రూపాయి నాణ్యంలో మనకు అష్టధాతువులు ఉంటాయి, నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక 1999 అనేది మనకు ప్రతి ఒక్కరి 1 రూపీ కాయిన్లో 1999 1999 అనే ఒక ఇయర్ ఉండే నాణ్యాన్ని కూడా మీరు తీసుకునేసి ఈ ప్రక్రియ మీరు చేయాలి. ఈ ప్రక్రియ ఏ విధంగా చేయాలి అంటే ఆ రూపాయి నాణ్యాన్ని తీసుకొని దాన్ని పరిశుభ్రంగా గంగాజలంతో పరిశుభ్రం చేసి రాత్రి నిద్రపోయే ముందు, అంటే అన్ని పనులు మీరు అయిపోయింది, మీరు భోజనం చేసినారు, వాకింగ్ చేసినారు, లేదు సీరియల్ చూసినారు, ఆడమగ ఇద్దరు చేసుకోవచ్చు పరిహారాన్ని. మీరు కోటీశ్వరులు కావాలంటే ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఈ యొక్క మీ కార్యక్రమానికి పూర్తి అయిపోయిన తర్వాత ఆ రూపాయి బిల్లుని గంగాజలంతో శుద్ధి చేసి మీరు రహస్యంగా చేస్తే ఇంకా పదిలంగా మీకు పనిచేస్తుంది. కాబట్టి ఆ రూపాయి బిల్లుని గంగాజలంతో శుద్ధి చేసి మీ కుడి చేతిలో పెట్టి సంకల్పం చేసుకోవాలి. ఇది మీరు ఏ రోజైనా చేయొచ్చు, ఆదివారం మొదలు శనివారం వరకు ఎప్పుడైనా చేయొచ్చు. అంటే మంత్ స్టార్టింగ్లో మీరు చేసినట్లయితే మంత్ ఎండింగ్ అంటే ఆ నెలలో మీకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బు అవసరానికి మించి మీకు డబ్బు అనేది వస్తూ ఉంటుంది. ఈ పరిహారాన్ని మీరు ఆదివారం నుంచి శనివారం వరకు ఏ రోజైనా చేసుకోవచ్చు. అంటే రాత్రుల్లో మాత్రమే చేయాలి, రహస్యంగా చేస్తే ఇంకా అద్భుతంగా ఈ పరిహారం మీకు పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని ఆదివారం నుంచి శనివారం వరకు ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే రాత్రిపూట మాత్రమే చేయాలి. మీ పనులంతా పూర్తి అయిపోయిన తర్వాత, మీరు భోజనం అయిపోయింది, వాకింగ్ అయిపోయింది, అన్ని పనులు పూర్తి అయిపోయిన తర్వాత నిద్రించే ముందు, ఇంక నిద్రపోతాం మనము అనే ముందు రూపాయి బిళ్ళ తీసుకొనేసి దాన్ని గంగాజలంతో శుద్ధి చేసి దానికి ఇంకేమీ పసుపు కుంకుమ ఏమీ అవసరం లేదు. మీ చేతిలో అరచేతిలో పెట్టుకునేసి మీరు సంకల్పం చేయాలి, ఈ రూపాయి నా జీవితంలో నన్ను కోటీశ్వరుని చేస్తూ ఉంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు అని మనసా వాచా కర్మ మీరు సంకల్పం చేసుకునేసి ఆ రూపాయి నాణ్యాన్ని మీరు ఏం చేయాలంటే మీరు నిద్రపోయే తలదిండి కింద పెట్టుకొని నిద్రపోవాలి.
ఆ నిద్రపోయిన తర్వాత మరుసటి రోజు మీరు స్నానపానాలంతా ముగించుకునేసి మీరు కార్యనిమిత్తం బయట పోయేటప్పుడు కావచ్చు, లేదా పని లేదు మీరు ఇంట్లో ఉన్నట్లయితే కనీసం ఆ స్నానం అంతా ముగించుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళతో పాటు ఆ రూపాయి ఏదైతే మీరు సంకల్పం చేసి తల్లిని పెట్టుకున్నారో ఆ రూపాయి బిళ్ళని ప్లస్ దానికి 10 రూపాయలు యాడ్ చేసి దేవస్థానం దగ్గరికి వెళ్ళి ఎవరైనా అర్హులైన వారిని దానం ఇవ్వండి. లేదా దేవస్థానం ఉండిలో మీరు ఆ యొక్క 1 రూపాయికి 10 రూపాయలు యాడ్ చేసి ఆ హుండీలో కానీ ఎవరైనా అక్కడ ఎవరుంటారో వాళ్ళకి యాచకులు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, మీరు దానంగా ఇచ్చేసి మీ కార్యనిమిత్తమై మీరు వచ్చినట్టయితే కంపల్సరీగా ఈ యొక్క పరిహారము 1 రూపాయి మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.